గోవులను అక్రమంగా తరలిస్తున్న లారీని జంతు సంరక్షణ సంఘం నాయకులు అడ్డుకున్నారు. శుక్రవారం రాజమహేంద్రవరం దివాన్ చెరువు వద్ద గల జీరో పాయింట్ వద్ద కంటైనర్ లారీలో సుమారు యాభై గోవులను తరలిస్తుండగా సమాచారం మేరకు కంటైనర్ను అడ్డుకున్నారు. గోవులతో ఉన్న ఈ కంటైనర్లని రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు. జంతు సంరక్షణ సంఘం కార్యదర్శి కిరణ్ ప్రసాద్ మాట్లాడుతూ పార్వతీపురం నుంచి హనుమాన్ జంక్షన్కు గోవులతో కంటైనర్ లారీ వెళ్తున్నట్లు తమకు సమాచారం అందిందని, ఈ మేరకు దివాన్ చెరువు జీరో పాయింట్ వద్ద లారీని అడ్డుకొని తనిఖీలు చేయగా ఆ లారీలో సుమారు యాభై గోవులున్నాయని తెలిపారు. ప్రతిరోజు రాజమహేంద్రవరం మీదుగా వందలాది లారీలలో గోవులను తరలిస్తున్నారని తెలిపారు. అక్రమంగా తరలిస్తున్న గోవులను చట్టంలో ఉన్న ముసుగుల ఆధారంగా గోవులను తిరిగి స్వాధీనం చేసుకుంటున్నామని అన్నారు.
కిరణ్ ప్రసాద్ అండి. మేము జంతు సంరక్షణ సంఘం నుంచి వచ్చాము. నాది డిస్టిక్ ఎస్పీసీఏ సెక్రటరీని, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీని. ఏమైందంటే ఇప్పుడు అక్రమంగా ఆవులు తరలించడం జరుగుతుందండి బక్రీద్ సందర్భంగానే. దాన్ని మా గోరక్షకులు కొంతమంది ఈ రోజు జీరో పాయింట్ దగ్గర ఒక కంటైనర్ పట్టుకున్నారు. దాంట్లో ఇంచుమించు యాభై నుంచి అరవై ఉండొచ్చు. ఇంకా కంటైనర్ అయితే ఓపెన్ చేయలేదు. సీఏ గారు వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామన్నారు. సో అది అయితే అక్రమంగా అయితే ఎవ్రీడే ప్రతిరోజు వెళ్తున్నాయి. మేము పట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఏదో విధంగా తప్పించుకోవడం. చట్టంలో కూడా కొన్ని లుసుకులు ఉన్నాయండి వీటిలోని. అవి కూడా క్రైమ్ రేట్ అది పెరిగిపోతుంది బాగానే. చట్టం కూడా మారాలని ఉంది. ఈ రోజైతే ఒక యాభై ఉంటాయని మా ఉద్దేశం. ప్రతిరోజు
ఏ సమయంలో పట్టుకున్నారు?
మార్నింగ్ ఐదు ఆ టైంకి పట్టుకున్నారండి, ఆరు ఆ టైంకి.
పోలీసులు పంపే
పోలీసుల బండి అయితే బండిని అయితే బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్టామండి వెహికల్ని. సీఏ గారు రావాలంటున్నారు. సీఏ గారు వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేద్దామన్నారు. ఇప్పుడు డ్రైవర్ డీటెయిల్స్ అన్ని పెట్టి వేసుకుంటే వాళ్ళ దాని వెహికల్ రికార్డ్ అంతా వాళ్ళ దగ్గర ఉంది, కీస్ అన్ని. సీఏ గారు వచ్చిన తర్వాత పట్టుకుందామని చూస్తున్నారు దాన్ని.
ఎక్కడి నుంచి తరలి?
అది పార్వతీపురం నుంచి హనుమాన్ జంక్షన్ కానీ చెప్పారు డ్రైవర్స్.
ఇప్పటి వరకు
పార్వతీపురం హనుమాన్ జంక్షన్.
హనుమాన్ జంక్షన్.
సార్, ఇప్పటి వరకు ఎన్నిసార్లు మీరు ఇలా పట్టుకున్నారు? ఎన్నిసార్లు కేసులు పెట్టారు?
మేమైతే కేసులు అయితే పెడుతున్నామండి. ఈ చట్టం ఉన్న లుసుగులు కేసు కన్నా వాళ్ళకే బాగా తెలుస్తుందండి. ఈ లాయర్స్ కన్నా వాళ్ళకే తెలిసి ఆ లుసుగుల నుంచి బయట రావడానికి ట్రై చేస్తున్నారు తప్ప దీన్ని అయితే ఆపడానికి ఎవరి వల్ల అవ్వట్లేదండి.
సుమారు ఎన్నిసార్లు పట్టుకుని ఉంటారు?
మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పట్టుకున్నాము, ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. కొన్ని కేసులు అయితే అవుతున్నాయండి, కొన్ని అవ్వట్లేదు. వాళ్ళు లొసుగులు తీసుకొని ఆ లొసుగుల నుంచి తప్పించుకుంటున్నారు, పునరావృతం అవుతున్నాయి. ఒకే వెహికల్ రెండు మూడు సార్లు కూడా పట్టుకోవడం జరిగిందండి. ఈ రోజు పట్టుకున్న వెహికల్ మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా అదే వెహికల్ పట్టుకోవడం జరుగుతుంది.
మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?
మా డిమాండ్, ప్రధాన డిమాండ్ ఏంటంటే దీన్ని లొసుగులు లేకుండా ఫర్దర్ గా చట్టాలు తేవాలి, దాని క్రైమ్ రేట్ కూడా తగ్గించాలని మేము. అంటే చట్టాల్లో కూడా కొన్ని లొసుగులు ఉన్నాయి, ఆ లొసుగులు తప్పించుకొని వాళ్ళు బయటకు వస్తున్నారండి పెట్టుకొని.
కొత్త చట్టం చేయాలా?
కొత్త చట్టాలు మార్చాలండి. నా పేరు కిరణ్ ప్రసాద్ అండి.